హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో మన భారతదేశానికి స్వతంత్ర దినోత్సవం ఎలా ఏర్పడింది, ఏ విధంగా వచ్చిందనేది ఈ వీడియో. ఆగస్టు పదిహేను భారతదేశపు స్వతంత్ర దినోత్సవంగా జరుపుకోబడుతుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశం వందల ఏళ్ల బానిసత్వం నుంచి విడుదలయ్యింది. దానికి గుర్తుగా స్వతంత్ర అనంతరం కేంద్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనుని భారత ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించినది. భారతదేశాన్ని బ్రిటిష్ వారు క్రమం క్రమంగా ఆక్రమించుకుంటూ దేశంలోని చాలా భాగాన్ని తమ పరిపాలన కిందకు, కొన్ని రాజ్యాలను తమ ప్రభావం క్రిందకు తీసుకువచ్చారు. పంతొమ్మిదవ శతాబ్ది తొలినాటి వారి ఆధిపత్యం పూర్తిగా స్థిరపడిపోయింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు భారతదేశ సార్వభౌమునిగా మొఘల్ పరిపాలకులే ఉన్న పంతొమ్మిదవ శతాబ్ది తొలినాళ్ళ నుంచి వారి ప్రభావం తగ్గుతూ వచ్చింది. చివరి వరకు పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో ప్రథమ స్వతంత్ర సంగ్రామం జరిగి దానిలో సిపాయిలు, రాజులు ఓడిపోయాక పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో బ్రిటిష్ రాణి భారత సామ్రాజ్య అధినేత్రి అయ్యాక దేశం బ్రిటిష్ పాలన కిందకు వచ్చింది. బ్రిటిష్ పరిపాలన నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చినందుకు జరిగిన అనేకమైన పోరాటాల్లో కొందరు దేశభక్తులు పాల్గొన్నారు. ప్రపంచ రాజకీయాల నేపథ్యంలో భారతీయ స్వతంత్ర పోరాటాల ఫలంగా దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి సమయంలో స్వతంత్రం వచ్చింది. బ్రిటిష్ ఇండియా ఆఖరి గవర్నర్ జనరల్ మౌంట్ బాటన్ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిర్ణీతమైన స్వతంత్ర దినాన్ని ముందుకు జరుపుతూ, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం ఆగస్టు పదిహేనున జరగాలని నిర్ణయించారు. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ లొంగుబాటుతో ముగిసిపోయిన రోజు ఆగస్టు పదిహేను కావటంతో భారత స్వతంత్రానికి దాన్ని ఎంచుకున్నారు బాటన్ గారు. స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రతి సంవత్సరం ఢిల్లీలోని ఎర్రకోట వద్ద వైభవపేతంగా జరుగుతాయి. మొదట స్వతంత్ర దినోత్సవం నాడు రాత్రి సమయంలో నెహ్రూ గారు ఏం మాట్లాడారంటే, అనేక సంవత్సరాల క్రితమే మన భావితత్వం గురించి గమ్యస్థానాన్ని చేరుకొని తీరాలని మనం నిర్ణయించాం. మనం ఈ నిర్ణయాన్ని పూర్తిగా కులాకషంగా సాధించే సమయంలో ఇప్పుడు ఆసన్నమయ్యింది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు కొట్టగానే ప్రపంచమంతా అంతా నిద్రాదేవి ఒడిలో పారవశం చెందుతూ ఉన్న సమయాన భారతదేశం పునర్జీవంతో స్వేచ్ఛగా స్వతంత్ర దేశంగా ఆవిర్భవిస్తుంది. ఈ విధంగా మన దేశానికి స్వతంత్ర దినోత్సవం ఏర్పడినది. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను మనం ఈనాడు నిర్వహించుకుంటూ ఉన్నాం. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. జై భారత్, జై హింద్, జై కిసాన్.